రాముడి గంట పాదములు అంటే ప్రణవం, అది ఉత్తర రామాయణంలో వస్తుంది. ప్రజాపాలన అని అంటున్నాం ఇప్పుడు రాజకీయంగా, ప్రజల దగ్గరికి పాలన. అప్పుడు రామాయణంలో అయోధ్యలో ఒక గంట ఉండేది. ఎవరైనా చెప్పాలంటే ఆ గంట మురుగిస్తే చాలు, లక్ష్మణుడైనా మంత్రులైనా వచ్చి అడిగేవాళ్ళు. అప్పుడు ఒక కుక్క వచ్చింది. కుక్క వచ్చి ఆ గంటను మ్రోగించింది. వెంటనే లక్ష్మణ చూడన్నాడు. లక్ష్మణుడు వెళ్ళాడు. వెళితే నువ్వు కాదు, నాకు రాముడే కావాలన్నాడు. వెంటనే రాముడు వచ్చాడు. ఆ కుక్కతో మాట్లాడితే అంది ఏమని, నే అకారణంగా నన్ను శిక్షించాడు, కొట్టాడు, ఆయనకు శిక్ష వెయ్యింది. నేను శిక్ష వేస్తాను పో అంటుంది అంటాడు రాముడు. లేదు లేదు, నేను చెప్పిన శిక్ష వెయ్యి. ఏమిటి? ఒక గొప్ప యజ్ఞానికి కానీ దేవాలయానికి కానీ ప్రధానమైన వాణ్ణి చెయ్యి. నేను గత జన్మలో అంత గొప్పవాణ్ణి అయ్యి కుక్కగా పుట్టాను కాబట్టి ఈ కష్టం ఆయనకు వచ్చుగాక. కనుక రాముడు అంటే రామరాజ్య పాలన అంటే ప్రజలు, పక్షులు, చరాచర కోటి ఆనందము పంచుకునేది. ఆ ఆనందము అందరికీ లభించుగాక. ప్రజానాం ప్రాణినాంచ క్షేమం. శుభం.
Takshila Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.